కాలువలు తవ్వడం జరుగుతుందండి. దీనివల్ల నీరేమని చెప్పేసి కిందకి ప్రవహించి ఎక్కడ నీటి నిల్వ లేకుండా, ఇళ్లలోకి వెళ్ళకుండా, ప్రజలకు అసౌకర్యం కలగకుండా చేయడానికి మనం ఏ ఏ చర్యలు చేపట్టాలన్నది చేపడుతున్నాం. ప్రజలందరికీ కూడా అప్రమత్తంగా ఉండండి, వర్షాలు పడుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండమని కోరుతున్నాం. అలాగే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం ఏ చర్యలు చేపట్టాలన్నది ప్రభుత్వ పరంగా అన్ని చర్యలు తీసుకున్నాం. కలెక్టర్ గారితో కూడా మాట్లాడామండి. ఇంకా వర్షాలు కానీ కొనసాగి బాగా నీట మునిగిపోతే ఇనాండేషన్ కానీ వస్తే వారికి ఏమని చేసి పునరావాసం చూపించడానికి కూడా స్కూల్స్ కూడా సెలవిచ్చారు. ఆ స్కూల్స్లో కూడా ఈ శిబిరాలు నెలకొల్పడానికి కూడా భవిష్యత్తు అవసరం అయితే ఇవాళ రేపు చూసి దానికి కూడా మనం చర్యలు చేపడతామండి. ఎవరు కూడా ఇబ్బంది పడద్దు.
వడ్డాది విజయరామరాజుపేట బ్రిడ్జిలు కాజ్వే కొట్టేశారు కదా సార్.
బ్రిడ్జిల దగ్గర బాగా నీరు ప్రవహించడం వల్ల రాకపోకలకు ఇబ్బంది కలుగుతుందండి. అక్కడ కూడా ఇప్పుడు ఏమోని తహసీల్దార్ గారిని ఇతర అధికారులు ఆదేశించాం. అక్కడ సహాయ చర్యలు జరుగుతున్నాయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తాను, వెళ్ళి అక్కడ కూడా ఆ సహాయ చర్యలు ఎలా ఉన్నాయో పర్యవేక్షించి వాటిలో పాల్గొని అవి కూడా చేసి ప్రజలకి ఈ వర్షం వల్ల నీరు రావడం వల్ల ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మన కూటమి ప్రభుత్వం తప్పకుండా తీసుకుంటుందండి. ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒకరోజు ఈ వర్షం తెరిపించిన తర్వాత పంట నష్టం కూడా ఏమైనా జరిగి ఉన్నది కూడా పరిశీలిస్తాం. పంట నష్టం జరిగినా కూడా దానికి ఎన్యూమరేట్ చేసి ఆ రైతాంగాన్ని కూడా నష్టపరిహారం చెల్లించేటట్టు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామండి.